Garuda Express, an international courier service.
Nandamuri నటసింహం Balakrishna, daring and dashing director Puri Jagannadh కాంబినేషన్లో రూపొందుతున్న భారీ చిత్రం పోర్చుగల్లో షూటింగ్ జరుపుకుంటుంది. ఈ చిత్రంలో బాలయ్య సరసన అందాల తార శ్రియా నటిస్తుంది. ఈ సినిమాలో బాలయ్య టాక్సీ డ్రైవర్గా, డాన్గా నటిస్తున్నారు. అయితే భారీ యాక్షన్ ఎంటర్టైనర్గా రూపొందుతున్న ఈ చిత్రానికి జై బాలయ్య, ఉస్తాద్ అనే టైటిల్స్ పరిశీలిస్తున్నారు అంటూ ప్రచారం జరిగింది. ఇదిలా ఉంటే తాజాగా ఫిలిం ఛాంబర్లో ఈ చిత్ర నిర్మాత ఆనంద్ ప్రసాద్ తేడా సింగ్ అనే టైటిల్ రిజిస్టర్ చేయించారట. ఇది పూరి మార్క్ టైటిల్ అని ప్రత్యేకించి చెప్పనవసరం లేదు. జై బాలయ్య, ఉస్తాద్ ఈ రెండింటిలో ఏ టైటిల్ అయినా పర్వాలేదని ఫ్యాన్స్ చెప్పగా, తాజాగా తేడా సింగ్ అనే టైటిల్ రిజిస్టర్ చేయించడంతో బాలయ్య ఫ్యాన్స్ తెగ టెన్షన్ పడుతున్నారట. ఎందుకంటే ఈ టైటిల్ ఏం బాగోలేదు, బాలయ్యకి ఏమాత్రం సూట్ కాదని ఫ్యాన్స్ ఫీల్ అవుతున్నారట. అయితే ఫిలిం ఛాంబర్లో తేడా సింగ్ టైటిల్ రిజిస్టర్ చేయించారంటే బాలయ్య ఓకే చెప్పడం వల్లే అలా చేస్తుంటారని, దాదాపు ఈ టైటిల్ ఫిక్స్ అయ్యే ఛాన్స్ ఉందని ప్రచారం జరుగుతుంది. జూన్ పదిన బాలయ్య పుట్టినరోజు. ఈ సందర్భంగా first look and title release చేయనున్నారు. మరి ప్రచారంలో ఉన్న ఈ మూడు టైటిల్స్లో ఏ టైటిల్ని ఫిక్స్ చేస్తారో తెలియాలంటే జూన్ పది వరకు ఆగాల్సిందే.